అందరికీ నమస్కారం మిత్రులారా. ఊరగాయల సీజన్ వచ్చేసింది. రకరకాల ఊరగాయలు పెడుతున్నారు కదా, మామిడికాయ ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ, టమాటా ఊరగాయ పెడుతూ ఉంటారు రకరకాలు. సరే, ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఊరగాయల గురించి కాదు. ఊరగాయలు పెట్టి దేంట్లో స్టోర్ చేస్తున్నారు, ఆ స్టోర్ చేసేది చాలా చాలా ఇంపార్టెంట్. మర్చిపోయారేమో, మనమంతా ఇప్పుడు Plastic డబ్బాలు లేకపోతే గిన్నెలు అయితే పెట్టలేరు, ఎందుకంటే ఏదైనా సిల్వరే అసలు వాడకూడదు. స్టీల్ పెడితే సంవత్సరం రోజులు ఉండాలి. మరి ఊరగాయ మనం పెట్టుకునేది ఆవకాయ కానీ ఇటువంటి ఏదైనా పెడితే ఒక సంవత్సరం రోజులు ఆ ఉప్పు కాస్త తినేస్తుంది అది, కాకపోతే బొక్క పడిపోద్ది. అందుకని అవి వాడకూడదు. మరి ఇంక దేంట్లో పెడుతున్నారు? చాలా వరకు Plastic డబ్బాల్లోనే పెడుతున్నారు. ఒక్కసారి Plastic వస్తువు మనం వాడితే, అంతెందుకు Plastic బాటిల్, వాటర్ బాటిల్ లాంటిది ఇది తీసుకుంటే దాంట్లో ప్లాస్టోసైట్స్ దాంట్లో వస్తాయని మనం మాట్లాడుకున్నాం. ఓకే, అవి కాస్త క్యాన్సర్ని ప్రొడ్యూస్ చేస్తాయి. మరి మీరు పెట్టేటువంటి ఊరగాయని సంవత్సరం రోజులు అదే డబ్బాలో అదే కంటైనర్లో పెడితే మీ పరిస్థితి ఏంటి అంటే, అది ఆ ఊరగాయని తింటున్నారా లేకపోతే క్యాన్సర్ సబ్స్టెన్స్ని రోజుకంతా మీరు నంచుకొని తింటున్నారా? ఇటువంటి Plastic కంటైనర్లో పెట్టినటువంటి ఊరగాయ ఆల్మోస్ట్ ఆల్ మూడు నెలల తర్వాత డైరెక్ట్గా క్యాన్సర్ని మీ బాడీలోకి ఇండ్యూస్ చేస్తుంది. లేటెస్ట్గా వచ్చినటువంటి రీసెర్చ్ ప్రకారం కంటిన్యూస్గా పది సంవత్సరాలు ఇలా స్టోర్ చేసినటువంటిని తీసుకుంటే బాడీలో కొలాన్ క్యాన్సర్, దాంతోపాటు ప్రోస్టేట్ గ్లాండ్ క్యాన్సర్ జెంట్స్లో వస్తుంది, అండ్ లంగ్ క్యాన్సర్ లాంటివి పెరుగుతున్నాయంట. కాబట్టి ఇటువంటి కంటైనర్లు వాడవద్దు మీకు. మరి ఏం వాడాలి? మనమైతే తెలుగు వాళ్ళం ముఖ్యంగా ఆవకాయ ప్రియులు కదా, ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆవకాయలు. పాత రోజులు ఏం చేసేవాళ్ళండి, సంవత్సరాల తరబడి ఉండేది కదా. కొంతమంది ఇళ్ళలు చాలా, అంటే ఊళ్ళో ఎవరైనా సరే ఈ వేవిళ్ళు వచ్చినప్పుడు, కాన్పులు అయినప్పుడు కావాలని చెప్పి సపరేట్ పలానా వాళ్ళ ఇంటికి వెళ్తే ఉంటుంది, వాళ్ళ దగ్గర ఆవకాయ ఇస్తారని చెప్పి అమ్మ రెండు మొక్కలు పెట్టని చెప్పి తీసుకుపోయేవాళ్ళు. అది చాలా అపూర్వక అపురూపంగా తీసుకునేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు కూడా అంతే ప్రేమగా ఇచ్చేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు గుర్తొస్తున్నాయి ఆ పాత్రలు ఏమన్నా? జాడీలు, పింగాణి జాడీలు వాడేవాళ్ళు. ఈ రోజుల్లో అసలు చూడట్లేదు మనం పింగాణి జాడీలు. ఏమంటే ఆ పగిలిపోద్ది అది, పుట్టిన మనిషి పర్మనెంట్ లేడు, ఎప్పుడో పోతాడు, సరేనా? మనిషికే గ్యారంటీ లేదు, ఇంక దానికేం గ్యారంటీ ఉంటుందండి? కానీ మన హెల్త్కి గ్యారంటీ కావాలి. మనం ఎటువంటి కంటైనర్ వాడుతున్నాము అనే దాన్ని బట్టి మనం పెట్టినటువంటి ఆహార పదార్థము అమృతమా విషమా అనేది డిసైడ్ అవుతుంది. పింగాణి జాడీలే వాడాలి. మీ ఇంట్లో పికిల్ ఉంటే, మీరు నిజంగా పికిలే తినాలనుకుంటే, క్యాన్సర్ సబ్స్టెన్స్ తినకూడదు అని అనుకుంటే ఖచ్చితంగా పింగాణి జాడీలు వాడండి. దాన్ని వాడడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఊరగాయ చాలా రోజులు స్టోర్ ఉంటుంది, మెత్తపడదు. రెండోది దాని క్వాలిటీ, టేస్టు మారదండి. మామూలుగా ఇప్పుడు సపోజ్ మామిడికాయ పికిల్ పెట్టారనుకోండి, దాన్ని Plastic డబ్బాలో పెడితే కొద్ది రోజులు పోయిన తర్వాత కలిపినప్పుడు రెడ్గా ఉంటుంది కదా, కొద్ది రోజులు పోయిన తర్వాత బ్లాకిష్గా మారుతుంది. ఒక ఆరు నెలల తర్వాత చూస్తే కనీసం బ్లాక్గా అయిపోయి ఉంటుంది అది. కానీ మీరు ఇదే పింగాణి జాడీలో పెట్టి చూడండి, ఫస్ట్ రోజు ఎలా కలిపారో సంవత్సరం రోజుల తర్వాత కూడా అదే కలర్ ఉంటుంది, మారదు. ప్లస్ టేస్ట్ కూడా మారదు. మీకు టేస్ట్ మారిపోతూ ఉంటుంది, మిగతా వాటిల్లో పెడితే ఆ టేస్ట్ కొంచెం చేంజ్ అయిపోతూ ఉంటుంది. కానీ పింగాణి జాడీలో టేస్ట్ మారదు. ఫస్ట్ రోజు ఇంకా అద్భుతంగా తయారవుతుంది, దాని టేస్ట్ ఇంకా పెరుగుతుంది. అలాగే అలాగే ముక్క, మనం మామిడికాయ ముక్క కానీ లేకపోతే నారదబ్బకాయ ముక్క కానీ ఇటువంటిది ఏదైనా పెడితే ఒక మూడు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత మెత్తగా అవుతుంది కదా, కొంచెం మెత్తగా అవుతుంది ఈజీగా. అందుకే చాలామంది ఆ ముట్టితో పాటు కొడతారు, టెంకతో పాటు కొడతారు, కొంచెం మెత్తగా కాకుండా ఉంటుందని చెప్పి. కానీ మీరు ఈ పింగాణి జాడీలో పెడితే లాస్ట్ ముక్క తినేది కూడా గట్టిగానే ఉంటుంది, కరకరలాడుతూనే ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. దాని టేస్టు, దాని ఒరిజినల్ క్వాలిటీ అలాగే మెయింటైన్ అవుతుంది, మెత్తపడదు. ఏరియేషన్ అంటే మామూలుగా Plastic డబ్బాలు మీరు పెట్టారనుకోండి, దాంట్లో గాలి ఏమి చొరదు, అలాగే ఉంటుంది, దాని లోపల లోపల అలాగే ఉంటుంది. కానీ ఈ పింగాణి వాటిల్లో లైట్గా సూక్ష్మమైనటువంటి హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లో నుంచి ఏరియేషన్ అంటే మనం అలాగే మూత పెట్టి మనం పెట్టేస్తే దాంట్లో కొంత అక్కడక్కడ ఎదిరి కొన్ని రకాలైన విషవాయువులు తయారవుతాయి, అవి రిలీజ్ కావాలి. అవి దీని ద్వారా బయటికి, దీంట్లో ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటంటే ఇన్సైడ్ నుంచి బయటకు వస్తుంది కానీ బయట నుంచి లోపలికి పోదు. అది దాని స్పెషాలిటీ. అందుకని దాన్ని చేయడం వల్ల దాని లోపల ఎటువంటి విషవాయువులు తయారు కావు. రెండోది, ఇది టెంపరేచర్ని మెయింటైన్ చేస్తుంది. టెంపరేచర్ రెసిస్టెంట్ అంటారు. అంటే మనకు వర్షాలు పడతాయి, చల్లగా ఉంటుంది, ప్లస్ విపరీతమైనటువంటి ఎండలు కాస్తాయి.
ఎటువంటి పరిస్థితిలో ఉన్నా దీని బయట ఉన్నటువంటి ఎక్స్టర్నల్ అట్మాస్ఫియర్ కండిషన్ లోపలికి పాస్ చేయదు. మీకు ఆ ఎండను పంపించడం, వేడి పంపించడం, అధిక చలి పంపించడం ఇటువంటి చేయదు. అది రెసిస్టెన్స్, ఇన్సులేటర్ లాగా పనిచేస్తుంది. అందుకని లోపల ఉన్నటువంటి మీ ఊరగాయ డ్యామేజ్ కాదు. అలాగే ఇంకొకటి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది యూవీ ప్రొటెక్షన్. యూవీ లైట్కి అంటే ఎండలో పెట్టిన దాంట్లో ఉండేటువంటి యూవీ రేస్ లోపలికి వెళ్ళవు. మరి యూజువల్గా మనం చేసే పని ఏంటి, ఊరగాయ చేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెడతారు. ఎందుకంటే బయట పెడితే తొందరగా చెడిపోతుందని ఫ్రిడ్జ్లో పెడతారు కదా. మరి దాని లోపల ల్యాంప్స్ ఉన్నాయి కదా, చిన్న ల్యాంప్స్ ఉంటాయి, యూవీ ప్రొటెక్షన్ ల్యాంప్స్ ఉన్నాయి, ఐఆర్ ల్యాంప్స్ ఉంటాయి. మరి ఆ రేస్ లోపలికి పోతాయి కదా. ఆడ పెట్టినటువంటి అరలో అది ఎక్కడో పైనుండి కింద ఎక్కడో ఉండదు కదా, దానికి దీనికి మహా అయితే ఒక వన్ ఫీట్ డిస్టెన్స్ ఉంటుంది. మరి ఆ యూవీ లైట్ లోపలికి పోదా? మీరు పెట్టినటువంటి ప్లాస్టిక్తో ఏదో వేరే కంటైనర్లో పెడితే ఐఆర్ రేసు పోతాయి, యూవీ రేసు పోతాయి. మరి ఆ తినేటువంటి ఫుడ్ మీకు హెల్దీ అవుతుందా? అది క్యాన్సర్కి ఎందుకు మారదండి కదా. కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ దాంట్లో ఉన్నాయి. ఇంకోటి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, దాన్ని అస్సలు అంటుకోదండి, లోపల కలరే మారదు. ఏదైనా పెట్టుకో, ఒకసారి అయిపోయిందా జస్ట్ నీళ్ళు పోసి కడిగేసి వాడేసుకుంటే రెడీ, మళ్ళీ వేరే దానికి వాడుకోవడానికి రెడీ ఉంటుంది. కొంచెం అది చూడడానికి కూడా అందంగా ఉంటుంది. దానికి స్పెషల్ ఊరగాయ జాడి, అక్కడ మనం తినే డైనింగ్ టేబుల్ మీద కానీ అన్నం దగ్గర కానీ చిన్న ఊరగాయ, అంటే పెద్దది ఒకటి పెట్టేవాళ్ళు, తర్వాత చిన్న ఊరగాయ డబ్బు, చిన్న ఊరగాయ జాడి ఉండేది, దాంట్లో నుంచి తీసుకొని తినేవాళ్ళు. అది మన టేబుల్ మీద పెడితే కూడా అదొక డిఫరెంట్ ఉంటుంది. అన్నిటి వెరైటీలు ట్రై చేస్తారు కదా. ఇప్పుడు ఎవరైనా బంధువులు ఇంటికి వస్తే మన ఇంట్లో ఊరగాయ జాడి చిన్నది పెట్టండి, అది హెల్దీ ఉంటుంది. ఆ హెల్దీ మీకు హెల్దీ మాత్రం కాదు, వచ్చిన వాళ్ళు కూడా హెల్దీ పని చేస్తారు. దాన్ని వాడడం వల్ల దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూ డ్యామేజ్ కాదు, అన్ని రకాల మినరల్స్ ఉంటాయి, అలాగే ఫైబర్ అలాగే ఉంటుంది, డ్యామేజ్ కాకుండా ఉంటుంది, ప్లస్ విటమిన్స్ అలాగే మెయింటైన్ అవుతాయి. అన్నిటికన్నా ముఖ్యం అది ఉండే కొద్దీ హెల్దీగా తయారవుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న తర్వాత ఇంకా మీరు వేరే కంటైనర్లు వాడదాం అనుకుంటున్నారా? అవసరం లేదు. పింగాణి జాడీల్లో ఉన్నటువంటిదే వాడండి. వేరే దాంట్లో ఉంటే అసలు మీరు అసలు యాక్సెప్ట్ చేయొద్దు, దాన్ని తీసుకోవద్దు. మీరు క్యాన్సర్ సబ్స్టెన్స్ని తింటున్నారు, సరేనా? మన పాత వాళ్ళు పిచ్చోళ్ళు కాదండి, వాళ్ళకి దొరక్క కాదు, మనకున్నంత అద్భుతమైన తెలివితేటలు లేక కాదు, హెల్త్ గురించి ఆలోచించారు. రాబోయే తరాలు ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ రోజు గడిస్తే వాళ్ళు నెక్స్ట్ వాడు ఏడ చేస్తే మనకి ఎందుకనే దరిద్ర బుద్ధి వాళ్ళకి లేదు. ఆలోచించారు కాబట్టి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేశారు. జాడీలు వాడతాం మిత్రులారా, మనం మన హెల్త్ని ఆరోగ్యంగా ఉంచుకుందాం, సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.